ఎన్ఐఏ కస్టడీలో తహవూర్ రాణా, విచారణకు సిద్ధమైన అధికారులు. కంచ గచ్చిబౌలి భూముల వివరాల సేకరణ, ఇవాళ పలువురితో ఎంపవర్డ్ కమిటీ భేటీ. కాసేపట్లో సిఐడి విచారణకు జోగి రమేష్, చంద్రబాబు నివాసంపై దాడి కేసులో నోటీసులు. నేడు వారణాసిలో మోదీ పర్యటన, మూడు వేల కోట్ల విలువైన పనులకు శ్రీకారం. తెలుగు రాష్ట్రాలకు రెయిన్ ఎఫెక్ట్, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. వైభవంగా ఒంటిమిట్ట బ్రహ్మోత్సవాలు, ఇవాళ సీతారాముల కళ్యాణ వేడుక. ప్రారంభమైన సలేశ్వరం జాతర, లింగమయ్య దర్శనం కోసం వస్తున్న భక్తులు. పెద్దపల్లి జిల్లా రామగుండానికి భూకంప భయం, ఆందోళనలో పారిశ్రామిక ప్రాంతవాసులు. న్యూయార్క్లో నదిలో కుప్పకూలిన హెలికాప్టర్, ఓ టెక్ కంపెనీ సీఈఓ కుటుంబంతో సహా మృతి. ఆల్ టైమ్ గరిష్టానికి చేరిన గోల్డ్ ధర, తొంభై ఆరు వేల మార్కును దాటిన బంగారం.